హాయ్ హలో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మన రెసిపీ మెంతుల కూర అండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన కాడ ఏ కాయగూరలు అవి ఏవి లేనప్పుడు కూడా మనకు వెంటనే గుర్తొచ్చేది ఈ మెంతుల కూర. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మరి మనం లేట్ ఎందుకండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోతా మాట్లాడుకుందాం. మెంతుల కూర అనగానే ఎక్కువ మెంతులు కాదండి, జస్ట్ ఒక స్పూన్ మెంతులు అయితే సరిపోతాయండి. మరి అంతకంటే ఎక్కువ వేసుకుంటే మనకి కూర అనేది చాలా చేదుగా ఉంటుంది. కాబట్టి ఒక స్పూన్ మెంతులు ఒక చిన్న కూర గిన్నెలో తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు కానీ పావుగంట కానీ నానబెట్టుకోవాలి. ఒక్క స్పూన్ అయితే సరిపోతాయండి మెంతులు. ఇప్పుడు మెంతులు అయితే మనకి నానాయి కదా చూడండి. ఇప్పుడు దానికి కావాల్సిన మనకు సామాన్లు, కూరకు కావాల్సిన సామాన్లు నాలుగు, ఒక ఐదు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా గుండలాగా అయితే కట్ చేసుకోవాలి. ఒక ఐదు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. మెయిన్ మనకు ఉల్లిపాయలతోటే కూర అంతా మనకు తయారవుతుంది. అలాగే ఒక ట పెద్ద టమాటా అయితే తీసుకున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు కూడా తీసుకున్నానండి. ఇంకా అంత మించి అయితే వద్దు, జస్ట్ ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే సరిపోద్దండి. ఇంక ఇవి ఉంటే మనకు సరిపోద్ది. కూర అయితే మనకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నేను ఒక బౌల్ అయితే స్టవ్ మీద అయితే పెట్టుకుందాము. ఇప్పుడు బౌల్ స్టవ్ మీద పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్స్ట్రా పడుతుంది, అందు కాబట్టి చూడండి చిన్న గ్లాస్తో పూర్తిగా నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. మెయిన్ ఈ వంటకైతే ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటేనే మనకు బాగుంటుంది, ఆయిల్లోనే ఉడుకుతుంది కూర అంతా కూడా. ఇప్పుడు ఈ ఇందాక మనం మెంతులు నానబెట్టుకున్నాయి నీళ్ళు వాట్ చేసుకొని మెంతులు అనేది ఇందులో వేసుకోవాలి. మెంతులు దోరగా వేగాలండి ఆయిల్లోని. మనం మరీ ఎక్కువగా హై మంట మీద వేపేస్తే మనకి చేదు వచ్చేస్తుంది. కాబట్టి లైట్ లైట్ మంట మీద లైట్గా వేగనివ్వండి మెంతులు. ఇలా లైట్గా వేగిన వెంటనే ఆనియన్స్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఆనియన్స్ అన్నీ ఇలా వేసేసుకొని ఇలా వేపుకుంటూ ఉండాలండి. ఆనియన్స్ బాగా వేగాలి. బేగా వేగడానికి నేను తగ్గంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ కూడా మనకి మంచి షైనింగ్గా మంచి కలర్లోకి వచ్చే వరకు కూడా ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఈ ఉల్లిపాయలు అనేది మనం బాగా వేపుకోవాలి. మనకి ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదండి, కొంచెం సగం అయితే వేగాయి కదా. ఇప్పుడు మనం ఇందాక తీసుకున్న టమాటీ పచ్చిమిరపకాయ కూడా వేసుకుందాము. ఈ ఉల్లిపాయలతోటి అవి కూడా బాగా మగ్గుతాయి కాబట్టి మధ్యలోనే ఈ టమాటీ ముక్కలే వేసి బాగా వేపుకుందాము. మొత్తం అన్నీ కూడా బాగా ఆయిల్లోని బాగా మగ్గాలి. మనకి ఉల్లిపాయలు అనేది మంచి బ్రౌన్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి. ఆయిల్ అంతా పైకి తేలిపోవాలి. అప్పటి వరకు ఇలా మీడియం మంట పెట్టుకొని బాగా వేపుకోండి. బాగా ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఓకే అండి. ఇప్పుడు మనకి చూడండి ఆయిల్ అయితే మనకి పైకి వచ్చింది. ఆనియన్స్ అన్నీ కూడా బాగా వేగిపోయి ఇప్పుడు టమాటీలే కూడా బాగా మగ్గాయి కదా. మనకైతే ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిపోయినట్టు. ఇప్పుడు కొంచెం కారం అయితే వేసుకుందాము. మనం కూరలో వేసుకుంటాం కదా కారం, ఆ కూర కారం అయితే కొంచెం అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం వాటర్ అంటే చాలా తక్కువ వాటర్ వేసుకోవాలి. ఇందాక మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకా మనం వేసుకోవాల్సిన పని అయితే ఏముండదు. ఇప్పుడు ఇది కొంచెం ఉడకనివ్వాలండి, లైట్గా చిన్నది ఉడకనివ్వాలి. తక్కువ నీళ్ళే పోసుకోవాలి.
ఓకేనండి, ఇప్పుడు మనకైతే కూర అయితే ఉడుకుతుంది కదా, మనకి లైట్గా కూర అయితే ఉడికింది. ఇప్పుడు ఇందాక మనం చింతపండు పులుసు ఉంటుంది కదండి, లైట్గా చింతపండు పులుసు ఆ గుజ్జు అంతా ఇలా కొంచెం పలచగా తీసుకొని ఈ గుజ్జునైతే ఇప్పుడు ఆ కూర కూరలు అయితే వేసుకోవాలి. తక్కువ అయితే సరిపోద్దండి, ఒక నిమ్మకాయ సైజు చింతపండు అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో వేసుకొని మనం బాగా కలిపేసుకొని ఇప్పుడు ఉడికించుకోవాలి. మీడియం మంట పెట్టుకొని లైట్గా మనం బాగా ఉడికించుకోవాలి. మరి హెవీ మంట కానీ పెడితే మాడిపోతూ ఉంటుంది కాబట్టి మీడియం సైజ్ మంట పెట్టుకొని మొత్తం ఇలా బాగా ఉడికించుకోవాలి. కూర అయితే మనకి చూడండి అలా ఉడుకుతుంది కదా, మనకి పూర్తిగా కూడా ఆయిల్ అనేది పైకి తేలిపోవాలి. కూర అంతా మన దగ్గర అయిపోవాలండి. ఆయిల్ అంతా పూర్తిగా తేలిపోవాలి. అంటే మనం పూర్తిగా స్లిమ్ మంట పెట్టేసుకొని ముంచితే మనకు ఆయిల్ మన కూర అనేది దగ్గరికి అయ్యి ఆయిల్ అంతా పైకి తేలుతుంది. లేదు మీకు ఫాస్ట్గా కానీ అయిపోవాలంటే మీరు దగ్గరే ఉండి హెవీ హెవీ మంట మీద మీరు అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. చాలా తొందరగా అయిపోద్దండి. మనకి ఆయిల్ అయితే మాత్రం పూర్తిగా పైకి తేలి వరకు కూడా ఈ కూరనైతే ఉడికించుకోవాలి. అలాగైతేనే మనకి కూర హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా అయితే ఉడికినట్టు. ఆయిల్ అయితే నాకు పైకి తేలుతుంది కదా చూడండి, కూర అయితే నాకు పర్ఫెక్ట్గా అయితే నాకు తయారైంది. ఇలాగా ఒక ముద్దలాగా అయితే పక్క అయితే వచ్చేయాలి కూర అంతా కూడా. ఇంతవరకు అయిన వరకు కూడా మనం స్టవ్ మీద ఉడికించుకుంటూనే ఉండాలండి. స్లిమ్ మంట పెట్టైనా సరే మనం కూర అనేది ఇలా దగ్గరికి అయితేనే మన కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సరే, మనకైతే మెంతుల కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు ఎక్కడికైనా ప్రయాణాలు కాట్లకి కూడా ఈ కూర అయితే పర్ఫెక్ట్గా రైసు ఈ కూర కూడా పట్టుకెళ్ళొచ్చు. మనకి రెండు రోజులు కూడా బయటనున్నా సరే ఈ కూర అయితే పాడవదండి. చాలా బాగుంటుందండి కూర అయితే, కంపల్సరీగా ట్రై చేయండి. సరే, మనకి ఇప్పుడు తయారైపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనం. ఓకే ఫ్రెండ్స్, మనకైతే కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా తొందరగా చాలా బేగా అయితే తయారైపోద్దండి. తక్కువ ఐటమ్స్ తోటే మనకి ఇంట్లో కాయగూరలు ఎప్పుడు లేనప్పుడు కంపల్సరీగా బేగా చేసుకోవాల్సిన ఐటమ్స్ అయితే మనకి ఇదే తోస్తుందండి. మెంతుల కూర అంత బాగుంటుంది, చాలా తొందరగా అయిపోద్ది, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కంపల్సరీగా మీకు నచ్చుతుంది. మరి మీకు ఈ కూర అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Okay friends, bye.